హాయ్ హలో ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకేలా రెడ్ చికెన్ కాకుండా అప్పుడప్పుడు గ్రీన్ చికెన్ కూడా ట్రై చేయాలి. సో నేనైతే ఈరోజు గ్రీన్ చికెన్ ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశానో సింపుల్ వేలో చెప్పేస్తాను. ముందుగా మనం ఫ్రెష్గా చికెన్ అయితే వాష్ చేసేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత కాస్తంత పుదీనా, 5-6 పచ్చిమిరపకాయలు, కారంని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే అందులో కొంచెం కొత్తిమీర మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి సరిపడంత ఆయిల్ వేసేసుకోవాలి. అందులో కాస్తన్ని వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో ఇందాక పట్టుకున్నాం కదా మిర్చి, కొత్తిమీర, పుదీనాని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. కొంచెం మిరపకాయలు పసరు పసగానే వస్తాయి మిక్సీ బాగా పట్టేసుకుంటే. సో అట్లా ఏం don't worry, ఏం కాదు, చాలా బాగుంటుంది. సో ఇలా ఒక 5 to 10 minutes అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా గ్రీన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత అందులో గరం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో గరం మసాలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది పర్లేదు, బయటది కూడా పర్లేదు అన్నమాట. సో ఇప్పుడైతే గరం మసాలా వేయించేసుకున్నాక ఇందాక చికెన్ని మంచిగా వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకుందాం. సో ఇందులో మనకి సరిపడంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. కారంని అయితే అస్సలు యాడ్ చేయకండి, ఎందుకంటే టేస్ట్ పోతుంది అన్నమాట. అందులో మీరు కావాలంటే లవంగాలు దంచుకొని వేసుకోండి, మీకు ఇంకా స్పైసీగా వస్తుంది. సో ఇంకా ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లోనే 10 to 15 minutes పాటు మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాంట్లో మనమైతే చికెన్ మసాలా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సో చికెన్ మసాలా లేదంటే మనము నార్మల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఫైనల్గా అయితే 10 మినిట్స్ అయితే మంచిగా ఉడికించుకున్నాను. సో ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది గ్రీన్ చికెన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. రొటీన్ కాకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.